నమస్తే అండి, నా పేరు వెంకట్, మాదే తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు టయోటా ఇన్నోవా చాలా తక్కువ రీడింగ్ తిరిగిన కార్ అయితే మరొక వెహికల్ అయితే తీసుకొచ్చాను. Grey colour vehicle. Right, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Toyota Innova 2.5 GX variant అండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బండి మోడల్ చూసుకున్నట్టయితే 2015 మోడల్ అండి, 2015. ఈ బండి సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్టయితే 8 సీటర్ వెహికల్ అండి. 8 సీటర్ వెహికల్. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం 67,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఈ బండి 4 టైర్లు కూడా బండితో పాటు వచ్చినవి ఉంటే ఆ టైర్లు రీసెంట్గా అయితే 4 టైర్లు కూడా కొత్త టైర్లు అయితే వేయించారు. సీల్ టైర్లు అయితే ఉన్నాయి. 4 టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. బానెట్ కానీ, డిక్కీ కానీ, డోర్లు కానీ, గ్లాసులు కానీ, ఈవెన్ ఫ్రంట్ గ్లాస్తో సహా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒరిజినల్గా ఉందండి వెహికల్. 8 సీటర్ వెహికల్, 67,000 తిరిగింది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నది కూడా చెప్తాను, చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. బండి నెంబర్తో సహా పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చూసుకోవచ్చు. నా దగ్గర కూడా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. టైర్లు చూసుకోవచ్చండి. 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. సీల్ టైర్లు అయితే రీసెంట్గా అయితే మార్పిచ్చారు. 67,000 తిరిగింది కాబట్టి పాత టైర్లే ఉండే బండితో పాటు వచ్చినవి. సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయండి. మీకు మొత్తం చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. 67,451 కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఇది GX variant 2015 model కాబట్టి దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. చూసుకోవచ్చు. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే. మీకు తెలుసు కదా, ఇన్నోవా వెహికల్స్ అంటే నేను తీసుకొచ్చా అంటే దానికి ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఉండదు. అంత పర్ఫెక్ట్గా నేను జాగ్రత్తగా చెక్ చేసి అయితే తీసుకొస్తాను. ఇంటీరియర్లో కూడా చూసుకోవచ్చండి. ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. స్టెప్నీ టైర్ అయితే ఒక 60% అయితే ఉందండి. మీకు చూపిస్తాను అది కూడా. బాడీ లైనింగ్ కానీ, డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏం లేదండి.
బండి తీసుకుంటే కూడా ఎవరు కూడా ఏలు పెట్టి చూపెట్టొద్దు, అంత పర్ఫెక్ట్గా ఉండాలి. అట్లాంటి వెహికల్స్ అయినా నేనైతే వెహికల్ మన ఛానల్ అయితే నేనైతే వెతికి వెతికి మరీ పెడతాను. ఏదో ఒక వెహికల్ అయితే మీకు చూపించాలని చెప్పి ఏదో ఒకటి అయితే నేనైతే వీడియో చేయనండి. టైర్ కండిషన్ చూసుకోవచ్చు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఏది అవుట్ అవ్వలేదు. పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు అండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్, బానెట్ కూడా చూసుకోవచ్చు. ఏబిఎస్ చూడండి ఒకసారి. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్తో సహా అన్నీ ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. మీకు ఒక్కొక్కటి చిన్నగా అయితే చూపిస్తాను చూడండి. బండికి ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏముండదండి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. బ్యాటరీ కూడా రీసెంట్గా అయితే మార్చుకున్నారు వాళ్ళు. భయ్యా ఏ బంద్ కరోనా కూడా. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Toyota Innova 2.5 GX variant అండి. 2015 model, 8 seater vehicle, first owner vehicle అండి. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 4 టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. 67,000 కిలోమీటర్ తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్గా ఉంది. మీరు కూడా కావాలంటే షోరూమ్ ట్రాక్ అయితే చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు. 8 సీటర్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. దీని ప్రైస్ వచ్చేసి 8,60,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. చాలామంది నేను ఆల్రెడీ బార్గెనింగ్ చేసే మన ఛానల్ అయితే వీడియో పెడతాను. చాలామంది బార్గెనింగ్ కొంచెం ఎక్కువ చేయండి, ఇంకా బార్గెనింగ్ చేయండి, ఇంకా చేయండి అని అడుగుతున్నారు. నేను ఏ వెహికల్ ఇప్పించినా సరే రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తానండి. నేను 8,60,000కి వచ్చే బండి 9,50,000 చెప్తున్నారు, 9,20,000 చెప్తున్నారు అని అయితే నేను అలా అయితే చెప్పను. ఏదైనా సరే రీజనబుల్గా కొంచెం డిఫరెన్స్ తోటి అయితే చెప్తాను. 8,60,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏందన్నా చెప్తాను. మీకోసం మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తీసుకొచ్చి చాలా కష్టపడి అయితే మంచి మంచి వెహికల్స్ అయితే వెతుకుతున్నాను. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే మీకైతే చూపెడతాను. ఓకే సార్, ఈ వెహికల్కి ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏం ఉండదండి వెహికల్. అంత పర్ఫెక్ట్గా అయితే నేను వెతికైతే తీసి పెడతాను నేను. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో అయితే నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. కీ చూసుకున్నట్టయితే 3 కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. Okay sir, thank you.